హైదరాబాద్ బోరబండలో ఒక దారుణం మనం చూస్తున్నాము. ఒక భార్యకి గుండు గీసి వివస్త్రను చేసి తర్వాత చంపేశాడు ఆ తాగుబోతు భర్త. హైదరాబాద్ బోరబండ సాయిబాబా నగర్లో ఈ దారుణం జరిగింది. మద్యం మత్తులో ఉన్న భర్త భార్యకు గుండు గీసి వివస్త్రను చేసి చంపేశాడు. హంతకుడి పేరు నరసింహులు. హత్య గల కారణాలేంటి, స్థానికులు ఏం చెబుతున్నారు, ఇక విషయాలు ఇక తెలుసుకుంటున్నారు పోలీసులు. రైట్, ఇక ఘటనా స్థలం నుంచి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు. జ్యోతి.
భార్యకు గుండు గీసి వివస్త్రను చేసి అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి ఘటన బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రాంతం దగ్గర ఉన్నాము. సాయిబాబా నగర్ కాలనీలో నరసింహులతో పాటు అతని భార్య సోని ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరికీ ఆరు సంవత్సరాల బాబు కూడా సంతానం ఉన్నారు. అయితే ఈ నెల ఒకటో తారీఖున నరసింహులు ఒక ఆలయంలో చోరీకి పాల్పడ్డాడు. ఆ చోరీకి సంబంధించినటువంటి డబ్బులతో మద్యం సేవించి తిరిగి ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పటికి భార్య తన పుట్టింటికి ఏదైతే ఫతేనగర్లో ఉన్నటువంటి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత భర్త తనకు ఎందుకు చెప్పకుండా వెళ్ళామని చెప్పేసి మందలించి ఆ తర్వాత విచక్షణ రహితంగా సోనీ మీద దాడికి పాల్పడ్డాడు భర్త నరసింహులు. అంటే ఏం జరిగిందండి ఇక్కడ? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు వీళ్ళు?
వాళ్ళు వచ్చి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది మేడం. వాళ్ళ నాన్న ఫస్ట్ వచ్చాడు. దాని తర్వాత అతను ఇప్పుడు సంవత్సరం అవుతుంది అతను వచ్చి. అంతకుముందు జైల్లో ఉన్నాడంట, మనకు ఆ సంగతి తెలియదు. అంతకుముందుకు ఏదో దొంగతనం కేసులో పోయాడు. దాని తర్వాత వచ్చాడు.
ఓకే.
వచ్చి రెండు నెలల నుంచి వాళ్ళ అమ్మతోనే పనికి వెళ్తుంది ఆ సోనియా అన్నట్టు ఆమె హాస్టల్లో.
అంటే ఎలా జరిగింది? బట్టలు ఇక్కడ మొత్తం కాల్చేసి ఉండడం అవన్నీ ఉన్నాయా?
బట్టలు అయితే కాల్చేసాడు మేడం. ముంగటనే కాల్చాడు బట్టలు. కాల్చేసి ఇక పైపు తీసుకొని, ఆ ప్లాస్టిక్ పైపు ఉంటుంది, ఆమెకి తాగిపిచ్చేస్తాడు. తాగిపిచ్చి పైపు తీసుకొని కొడతా ఉన్నాడు. గుండు గీసి చేసాడు అంట.
అంటే కాల్చిన ప్రదేశంలో జుట్టు కూడా కాల్చేసాడా బట్టలతో పాటు?
అవును మేడం, కాల్చేశాడు.
అంటే ఆ టైంలో ఎవరు లేరా ఇంట్లో ఇక్కడ? ఆమె ఎట్లా ఉన్నది? ఆమె బాడీ ఇట్లా మీరు చూసిరా?
ఆమె లేవలేకపోతుంది మేడం. ఆమె కూడా తాగిపిస్తున్నాడు. తాగిపిచ్చేసి అది పైపు ఉంటుంది, నల్ల పైపు, ఆ పైపు తీసుకుని కొడుతున్నాడు.
ఓకే. రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఓవరాల్ గా అతనికి ఒకవైపు గాంజాయితో పాటు మద్యానికి సంబంధించినటువంటి వ్యసనాలు సైతం కూడా ఉన్నాయి. ఇదే ఇంట్లో మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లోనే ఆమెని వివస్త్రను చేసి గుండు గీసిన తర్వాత ఆమెకు సంబంధించినటువంటి జుట్టు, అంతేకాకుండా బట్టలన్నిటిని తీసుకొచ్చి బయట ఈ విధంగా కాల్చివేశాడు. గతంలో కూడా ఇతని మీద పదహారు కేసులు ఆయా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. చోరీకి సంబంధించినటువంటి కేసులు కూడా ఆయా పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది. గతంలో కూడా జైలుకి వెళ్ళేసి వచ్చాడు. ఈ నేపథ్యంలో తనకి చెప్పకుండా ఇంటికి వెళ్ళినందుకు గాను ఆ భార్యను అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా దీనికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ అంజితో కలిసి జ్యోతి, టీవీ నైన్, ఘటనా స్థలం నుంచి హైదరాబాద్.